మేం గంజాయి అమ్ముతాం, డ్రగ్స్ అమ్ముతాం, కల్తీ మద్యం అమ్ముతాం, మద్యం అమ్ముతాం, మైన్స్ దోచుకుంటాం, అన్ని రకాల దోచుకుంటాం, దాచుకుంటాం. అయితే కేసులు పెడతారా? అరెస్ట్ చేస్తారా? కోర్టుకు రమ్మంటారా? ఎంత ధైర్యం అని మాట్లాడుతున్నారు. ఇది కరెక్టా? కాదు. మోడీ గారి గురించి రాస్తూ, మోడీ గారు అంటే పడుకొని ఉన్నారు. కార్యార్థి అయి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. మోడీ గారు పెద్దవారు కదా, ప్రధానమంత్రి కదా అని చెప్పి కాళ్ళ దగ్గర ఉన్న కుర్చీ మీద కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే తల దగ్గర కూర్చొని ఉన్నారు కుర్చీలో. అదే దుర్యోధనుడు అర్జునుడిలాగా అనమాట. ఎమ్మటే మోడీ గారు లేచి చంద్రబాబు నాయుడు గారిని చూశారట. ఏం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మిగతా అందరూ బాగున్నారా అంటే బాగున్నారు సార్, ఏం కావాలి నీకంటే మీరు మాతో ఉండండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారట. ఓకే, 100% నేను నీతో ఉంటాను, నిన్ను గెలిపిస్తాను, నిన్ను సీఎం చేస్తాను, don't worry అన్నాడంట. ఎమ్మటే అటుపై చూస్తలకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారట. మీరు నాతో ఉంటే నాకు నష్టం, మాకు ఓట్లు, మీ ఓట్లు మాకు పడవు, కాబట్టి మీ సైన్యం మాకు ఇచ్చేయండి, సిబిఐ కోర్టు మాకు ఇచ్చేయండి, సిబిఐని మాకు ఇచ్చేయండి, ఈడీని మాకు ఇచ్చేయండి, ఈ మూడు నేను తీసుకుంటాను, మీరు ఖాళీ మనిషి మాత్రం చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళిపోండి అన్నారంట. అలా అధికారం ఈయనకు వచ్చింది. ఆ మూడు ఆయన అండగా నిలబడ్డాయి. ఇదే.